హలో గాయ్స్, ఈ మధ్యలో సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా ఆన్లైన్ ఫ్రాడ్స్, ఆన్లైన్ మోసాలు చాలా జరుగుతున్నాయి కదా. సో నాకు కూడా ఒకటి జరిగిందనమాట. అంటే చిన్నదే అనుకోండి, సరే చిన్నదే కదా నెగ్లెక్ట్ చేస్తే ఆ చిన్న చిన్నది కాస్తనే చాలా పెద్దగా అయిపోతుంది అనమాట. అసలు నేను ఎలా మోసపోయానని నాకే అనిపించింది అంటే వాళ్ళు అంత ఇంటెలిజెంట్గా ఉన్నారనమాట. మనమే అంటే అవతల వాళ్ళు ఇంకా చాలా ఇంటెలిజెంట్గా ఉన్నారు. సో నాకు జరిగింది ఏంటంటే, ఇప్పుడు నార్మల్గా మనం యాప్స్లో అమెజాన్, మీషోలో, ఇన్స్టాలో మనం డ్రెస్సెస్ కానీ శారీస్ కానీ ఆర్డర్ పెట్టుకుంటాం కదా. సో నేను ఇన్స్టాలో చాలా అంటే చాలా నేను ఆర్డర్ చేసుకున్నాను, కానీ ఎప్పుడు ఓకే బాగానే ఉంది. మనం ముందు వాళ్ళు సిఓడి ఆప్షన్ అలా ఉండదు కా, ముందే ఆన్లైన్ పేమెంట్ చేయమంటారు కదా. సో మనం ముందే చేస్తాము, వస్తుంది. సో మేబీ ఏదన్నా క్లాత్ కొంచెం అటు ఇటుగా ఉంటే కొంచెం ఏదైనా పట్ల అట్లా కొంచెం స్లైట్ డిఫరెన్స్ ఉండొచ్చు ఏదైనా కలర్ కానీ. సో నాకు ఇంతవరకు జరిగింది అయితే హండ్రెడ్కి నైంటీ ఫైవ్ పర్సెంట్ ఓకే బాగానే ఉంది కాబట్టి నేను నార్మల్గా చేసి నేను ఎప్పట్లానే ఒకటి హాఫ్ సారీ చాలా బాగా నచ్చి సరే అని వాళ్ళ పేజీలోకి వెళ్ళి చెక్ చేస్తే ఫాలోవర్స్ దా నాకు తెలిసి నియర్లీ నైంటీకే హండ్రెడ్కే అలా ఉన్నారు. మనం ఎప్పుడు చూసినా కొంచెం ఫాలోవర్స్ ఎక్కువ ఉంటే సో జెన్యూన్ అనిపిస్తే ట్రస్టెడ్ పేజ్ అనిపిస్తుంది కదా. సో నేను కూడా అదే చూసి రివ్యూస్ కొన్ని అలా బాగానే ఉన్నాయి, సరే ఓకే కదా అని హాఫ్ సారీ ఆర్డర్ చేసుకున్నా. అది టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనుకుంటా, కానీ చూస్తే అది ఫోర్ ఫైవ్ థౌజండ్. కొంచెం డౌట్ అనిపించింది, కానీ ఏమోలే కొంచెం రెప్లికాస్ కావచ్చు అట్లా అని సరే అని ఆర్డర్ చేసి. కాకపోతే నేను చేసిన మిస్టేక్ ఏంటంటే వాళ్ళకి సిఓడి ఆప్షన్ కూడా ఉంది. మీరు ఎప్పుడైనా నమ్మకండి అసలు. ఇప్పుడు ఇన్స్టాలో కంపల్సరీ వాళ్ళు ఆన్లైన్ ముందు ఆన్లైన్ పేమెంటే చేయమంటారు. ఒకవేళ సిఓడి ఆప్షన్ ఉన్నా వాళ్ళ నెంబర్ కంపల్సరీ ఇవ్వమని చెప్పండి. నేను సిఓడి ఆప్షన్ ఉండేసరికి ఎందుకులే మళ్ళీ తర్వాత మర్చిపోతాం కానీ ఆన్లైన్ పేమెంట్ చేద్దామని వాళ్ళకి నెంబర్ అడిగితే, లేదు మేడం మాది సిఓడియే, సిఓడి వచ్చినాకనే క్యాష్ ఆన్ డెలివరీ తీసుకుంటాము అని అనేసరికి నేను పిచ్చిదానిలాగా నమ్మేశాను అనమాట. నేను అక్కడ పెట్టింది ఒకటి, నేను పెట్టింది ఒకటి అయితే నాకు వచ్చింది ఒకటి. అసలు హాఫ్ శారీ పెడితే ఓనీ బ్లౌజ్ లంగా రావాలి కదా, నాకు ఒక ఓన్లీ లంగానే వచ్చింది. అది కూడా అసలు నేను ఒకటి పెడితే దీనికి దానికి దానికి థౌజండ్ కూడా వర్త్ ఉండదు, అంత ఘోరంగా వచ్చింది. నేను వాళ్ళకి అడిగాను ఇది రిటర్న్ ఆప్షన్ ఎట్లా ఇట్లా వాళ్ళకి అడిగితే మాకేం తెలియదు మేడం, ఇది వాళ్ళ సైడ్ నుండే వస్తుంది, వాళ్ళ సైడ్ నుండే రిటర్న్ కానీ క్యాన్సిల్ కానీ ఆప్షన్ వస్తేనే మేము మళ్ళీ తీసుకోగలుగుతాం, మీరు ఆల్రెడీ ఓపెన్ చేశారు కదా అది ఇది అని చెప్పారు. నేను వాళ్ళకు లిటరల్గా ఎన్ని మెసేజెస్ చేశానో, కాల్స్ చేశానో, ఇన్స్టాలో కదా, సో మనకు నెంబర్ ఉంటే మనం కాల్ చేయొచ్చు, ఏదన్నా సైబర్ క్రైమ్ కానీ ఎక్కడికన్నా ఇవ్వచ్చు, కానీ నెంబర్ లేదు. ఇన్స్టా అకౌంట్ అప్పటికి నేను వాళ్ళకి చెప్పాను, అంటే మీద పిక్ పెట్టండి మేడం అన్నారు. సరే ఓకే బై మిస్టేక్ కావచ్చులే అనుకున్నా. పిక్ పెట్టిన తర్వాత కూడా no reply, no reaction. So కాబట్టి చెప్తున్నా, ఎప్పుడన్నా ఇన్స్టాలో ఆర్డర్ పెట్టుకుంటే సిఓడి ఆప్షన్ ఉంటే మాత్రం అస్సలు నమ్మకండి. ఒకవేళ ఉన్న నెంబరు వాళ్ళకి కంపల్సరీ అడిగారు మీ కాంటాక్ట్ నెంబర్ అని. సో నాకు జరిగింది ఎవరికైనా హెల్ప్ఫుల్ అవుతుంది కదా అని వీడియో చేశాను, అంతే. బాయ్.